విజయవాడలో ట్రాఫిక్ పోలీసులు రోడ్డుపై డ్యూటీ చేస్తున్న సమయంలో హెల్మెట్ లేకుండా బైక్పై వేగంగా వస్తున్న ఓ యువకుడిని ఎస్ఐ రాజేష్ చూసి వెంటనే అతన్ని ఆపి పక్కకు తీసుకొచ్చారు. కానీ ఆ బండిపై ఆసక్తికరమైన విషయం ఒకటి కనిపించింది. బైక్ వెనక నెంబర్ ప్లేట్ ఉండాల్సిన చోట సింగిల్ గా రికార్డు కొట్టిన తాలూకా అనే డైలాగ్ పెద్ద అక్షరాల్లో రాసి ఉండటంతో పాటు దానికి పక్కనే సినీ హీరో ప్రభాస్ ఫోటో కూడా వేసి నెంబర్ ప్లేట్ ఉన్నది. దాన్ని చూసి ట్రాఫిక్ పోలీసులు ఆశ్చర్యపోయారు. ఇది వాహన నెంబర్ ప్లేటా లేక అభిమాన ప్రకటన అని వెంటనే పోలీసు వారు వాహనదారుడికి కౌన్సిలింగ్ ఇచ్చారు. మీ బండి పోతే కనిపెట్టాలంటే నెంబర్ ప్లేట్ స్పష్టంగా ఉండాలి కదా, కానీ మీరు టైటిల్ పెడితే ఎలా కనిపెట్టగలం? ట్రాఫిక్ నిబంధనలు అందరికీ వర్తిస్తాయి. మీరు హీరో అభిమానంలో బండి నెంబర్ కప్పేస్తే భవిష్యత్తులో అది ప్రమాదంగా మారచ్చు అని పోలీసు వారు వాహనదారుడికి తెలిపి అతడి బైక్ వెనక నెంబర్ ప్లేట్ నుంచి ఆ తాలూకా టైటిల్ ప్లేట్ను తొలగించి హెల్మెట్ లేకుండా డ్రైవింగ్ చేసినందుకు చలానా వేసి ట్రాఫిక్ నియమాలు తప్పకుండా పాటించాలని అని వాహనదారుడికి పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చారు.